గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బోస్ వల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా ఏం జరగలేదు నా బాడీ స్పైల్ అయింది ట్వంటీ ఫైవ్ కేజీ తక్కువైంది మంచిదే కదా ఎన్నో ట్వంటీ ఫైవ్ కేజీ బయట ఎలా వచ్చాను తెలుసా నేను నమ్మోదు కాపించి ఇలా వచ్చా లేదు భయం వచ్చింది నాకు బయట చూసి నా வெரிமினாண்ட் வெரி அட்ரா ப்ளஸ் பிள்ளைங்களுக்கு ப்ளஸ் ஆன அமராசி நான் அமராசி அடிக்கும் போது ஓகே ఈ జనరేషన్ ఉంది కదా అది ప్రశ్న బర్ లైఫ్ బిగ్ బాస్ బిగ్ బాస్ ఉంటాడు ఎవడో అవార్డు కూడా పైకి అలాగే అంటారా ఎవరు మీరు అంటే ఒక బిగ్ బాస్కి వెళ్ళింది మీరు కూడా సేమ్ దాంట్లో కప్పు తీసిన వాడు ఎవడు సార్ టాప్ అన్నాడు ఎవడో ఒకటి చెప్పు ఎవరు చెప్పాడు రాహుల్ రాహుల్ చెప్పు ఏ రాహుల్ ఏమన్నాడు ఇప్పుడు స్విమ్మింగ్ తో డాన్స్ చేసి అక్కడ కూడా ఆడుతున్నాడు అది ఎప్పుడు వాడే లేదా వారెన్నా వాడు ఏం సాధిస్తాడు వాడు నెంబర్ వన్ ఆ ఆడాడు ఏం లేదు వాడు సొంతం స్పెండ్ చేసుకునే సొంతంబా చేసుకునే షో చేస్తున్నా చేస్తున్నాడు ఏముంది ఇప్పుడు నెంబర్ వన్ సింగరా వాడు ఆస్కర్కి వెళ్తాడు విన్నానాడా బిగ్ బాస్ ఉన్నాడు విన్నావాడు ఖని పెట్టాంతో బతుకుతున్నాడు అండి చాలా మంది ఆ ఒకడు ఉన్నాడు అది బ్లాక్ ఒకడు ఉంటాడు హైట్ ఒకడు ఉంటాడు చూడు ఏడు బ్యాడ్ ఈడు బ్యాడ్ అని చెప్పి ఇల్లు కట్టాడు ఒకడు దీనివల్ల సంభాషణ కూడా బయట ఉన్నాడు అంత కాన్ఫరెన్స్ చెప్తున్నాడు కొంచెం బిగ్ బాస్ లో ఆడు చెప్పింది తప్పు వీడు చెప్పింది ఇది దీనికోసం నాకు తెలిసి బిగ్ బాస్ డ్రాప్ అయింది ఈ ఇదిలో ఎక్కడ డ్రాప్ అయింది తెలుసా సార్ ఆడి బిగ్ బాస్ వెళ్ళిన ఎక్కడ పంపించారో అక్కడే డ్రాప్ అయింది అంతే మీరు బయట ఉన్నవాడు లోపల వెళ్ళిన పోతే ఇంట్రెస్ట్ ఉంది లోపల ఎంటర్ అయిన తర్వాత బయట వెళ్లకుండా టెన్షన్ దాని సార్ అది హైలైట్ నీ బయట ఉన్నవాడ ఎంటర్ చేసినా బయట నువ్వు ఎలా ఉన్నావు నువ్వు ఎలా మాట్లాడుతున్నాడు చెప్పరా వాళ్ళు ఎలా చెప్తారు తెలుసా తర్వాత చెప్తారు తర్వాత చెప్తారు లైట్ ఆఫ్ ఆ తర్వాత వాళ్ళు రాసిస్తారు జరుగు అప్పుడు అప్పుడు ఏముంది దాంట్లో విన్నింగ్ ఏముంది ఏముంటుంది నీకు అర్థమైందా ఒక లేడీ పంపించారు సార్ నా టైంలో ఆ లేడీ వంద చెప్పేసింది అమ్మ రాష్ట్ర టాక్ సూపర్ అర్థమైందా సెకండ్ టైం పంపిచేశారు దాని నోయిల్ చెప్పేసింది ఎలా ఇచ్చింది తెలుసా వాళ్ళు తర్వాత అది ఇస్తారా లేదు మేము బయట మంచి ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ మైకి తీసి పెట్టి బాత్రూమ్ వెళ్తాం అప్పుడు చెప్పేస్తుంటుంది ఆ తర్వాత ఏముంది చెప్ప ఇప్పుడు అవినాష్ వెళ్ళారు అన్నీ చెప్పేసి ఉంటారు కదా ఇది బిజినెస్ డబ్బు కోసం అయిపోయింది చెన్నైలో సార్ ఇప్పుడు బిగ్ బాస్ చేస్తున్నారు తమిళ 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 నాకు ఇదివరకు తమిళ్ నచ్చదు ఈసారి నచ్చింది సూపర్ సూపర్ నానే ఉన్న ఫస్ట్ టైం చూసాను గేమ్ మట్టు లేదు సార్ ఇక్కడ గేమే టార్చర్ గేమ్ మనిషి చెత్తుపురాల గేమ్ పెడతారు ఇక్కడ నాకు గేమ్ పెట్టారు శాండ్ వేస్తారు ఇదేస్తారు సార్ జైల్లో కూడా ఉండేస్తారు అది దీంట్లో ఎందుకు చేస్తున్నాం రెస్టేజ్ కోసం ఏం కమ్మాలి మన పిల్లలు చూస్తుంటది మన పిల్లలు చూస్తుంటది డాడీ కమోన్ డాడీ కమోన్ డాడీ మన బయట మన పిల్లలు చూసి పా దానికోసం ఎన్ని టార్చర్ సాండ్ వేస్తారు వాటర్ వేస్తారు ఇది వేస్తారు ఇది ఒకటి ఇది వేస్తారు పా పా కర్మ టార్చర్ ఇక్కడ అయ్యో ఐ డోంట్ లైక్ సో తెలుగు ఇండస్ట్రీలో ఆర్థిక ఎందుకు ఫెయిల్ అయిందని అనుకున్నా ఫెయిల్ అయిందా சார் ஆர்த்திக் ஃபெயில் ஆனதுக்கு மெயின் காரணம் வந்து சார் அது டான்ஸ் ஃபஸ்ட் மூவீச அது ஏன் அது வெங்கடேஷ் ஊட்டில அது நூனா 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 நூல நூன நூச்சாலே சம்மர் அது ஃபாஸ்ட் சங்க உண்டு ஊட்டில ஃபஸ்ட் டைம் திக்குது அம்மா சூசி லட் எல்லாம் అంద రెస్పెక్ట్ ఉంది సో అమ్మాయి అంటే అమ్మాయి క్యూట్ అని చెప్పాను అది అమెరికా కాదు అమ్మాయి రాలేదండి ఇలా చేయదు ఇలా అన్ని చేసినా అది నాకు డాన్స్ మాస్టర్ అంటే రాయర్నా బాగుంటుంది అది హిట్ అయింది దాని సాంగ్ అండి నేనే రాయర్నా బాగుంటుంది రా చేయడా ఉంటుంది అని ఇలా చేసిన అమ్మాయి ఒక అదే చెప్తానంటే మంచి అమ్మాయి ఉండకూడదు మంచివాడు చేసిన మంచి అమ్మాయి బ్యాడ్ అయింది ఎవరితో లవ్తో డిస్టర్బ్ అయ్యింది నా పేరు చెప్పడం ఆడ నమ్మి మిస్ అయ్యేది అయింది అక్కడే మొత్తం బ్యాడ్ అయ్యి మూవీ అన్ని డిస్టర్బ్ అయింది ఓకే డిస్టర్బ్ అయిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ క్యాచ్ చేయాలి అప్పుడే వాళ్ళ ఫాదర్ ట్రై బట్ ఇది సెట్ అవ్వలేదు బాడీ అయిపోయింది ఇది అర్థమైంది నా రణం మూవీలో రణం టూలో ఫస్ట్ అమ్మాయి నా బుక్ చేశాను అన్నీ బాగుంది ఇది సెకండ్ షెడ్యూల్ పిలిచినప్పుడు జాకెట్ అదే జాకెట్ సెట్ అవ్వలేదు ఉగాది ఏడుస్తుంటుంది లోపల జట్ సెట్ అవ్వలేదు సరే నేను స్టిచ్ చేస్తాను మళ్ళీ ఫ్యాట్ అయి ఉంటుంది ఎంత చెప్పినా అది వంతు ఫుల్ ఐ మీన్ సంథింగ్ అది రాంగా తైరాడా నాకు తెలియదు అంత ఫ్యాట్ అయిపోతుంది అది ఫాదర్ దగ్గర నా ఫాదర్ చెప్పాను చెప్పిన ఏదో చేయండి సార్ ఏదో చేయండి సార్ అంటే నెక్స్ట్ షెడ్యూల్ ఉండే లీనా వస్తారు అని చెప్పి ట్రైడ్ ఫార్ సమ్ ఆపరేషన్ అంతే త్వర ఎక్స్ట్రీమ్ ఇన్సల్ట్కి వచ్చిందండి ఊరు ఎంత పీక్ వచ్చిందో అంత డౌన్ వచ్చి అంత ఇన్సల్ట్ చూసి మళ్ళీ రావాలని చెప్పి దాని ఆపరేషన్ మ్యాటర్ ఇద్దామంటే కంబ్యాక్ ఇవ్వాలంటే వాళ్ళ ఫాదర్ భయం లవ్వర్ ఫర్ దాట్ చార్లో కూర్చుదు ఫాదర్ దగ్గరే కూర్చుంటుంది అది కారణం వదిలే అదోడ మంచిత్వం ఇప్పుడు ఇప్పుడున్న లేడీస్లో సూపర్ వస్తున్నారా పని చూస్తున్నామా వెళ్ళిపోతూనే ఉన్నారా మత వేరే ఇప్పుడు అలాంటి కొంచెం ఇది వంద నేను చెప్తున్నా లేదా చెడ్డవాడు

లవ్ ఇది అయిపోయి దాని డిస్టర్బ్ అయ్యి రవితేజ గారితో ఖతర్నాక్ అయిపోయాక రిజల్ట్ వచ్చిన తర్వాత రవితేజ గారి రియాక్షన్ ఏంటి మాస్టర్ మీరు సార్ ఈ రోజు కూడా రవితేజ చూస్తాను రవితేజ ఫీలింగ్ ఏముంటుందంటే సినిమా నేను నా వంద బాగా లైక్ చేసిన మూవీ ఖతర్నాక్ అది ఫెయిలియర్ అయింది నేను ఏదో ఇష్టం లేదా మూవీ అది హిట్ అయింది కింగ్ అని చెప్తారు ఇది హిట్ అవుతుంది దిక్ అది హిట్ అవుతుంది నాకు నేను ఏం చేయాలి అది నాకు ఏం లేదు రవితేజ నాకు మూవీ ఇస్తాడు ఇప్పుడు చెప్పి గివ్ రెస్పెక్ట్ నా చెప్పిన ఒక డైరెక్టర్కి హీరోనా ఆయన ఒక డైరెక్టర్కి ఒక హీరో ఏనా ఈ నెంబర్ ఎంటర్డ్ కథ విన్న తర్వాత ఎంటర్ఫ్యూ టైంకి వస్తారు చెప్పి చెప్తారు మన సుమ్మా డైలాగ్ కన్ఫామ్ అవ్వదు ఏదో ఒకటి చెప్తాం అది కూడా చెప్తారు ఎంత మంచి మనుషులు చూడండి ఆ తర్వాత ఆ సారీ ఉన్న సిన్సియర్గా ఏదో చెప్తా చేసేసి తర్వాత రాసిన తర్వాత అదే రీషూట్ చేస్తా కూడా అది కూడా అడుగురు ఆల్రెడీ చెప్పాడు రవిశేఖర్ ఇదేంటి అని అడుగురు ఏ లవ్ ఒక డైరెక్టర్ అంతలోకి బిలీవ్ చేస్తారు ఆయనకి ఫ్లాప్ ఇచ్చిన ఈ రోజు కూడా ఫీన్ లైఫ్లో ఫీలింగ్ సార్ అని నా హిట్ ఇచ్చిన గోపీచంద్ మూవీ కూడా ఫీల్ అవ్వదు రవితేజ ఫెయిలియర్ ఇచ్చిన ఫీల్ అవ్వను ఎందుకంటే ఆడు హిట్ ఇవ్వాలి సార్ మళ్ళీ నేను ఎప్పుడూ నేను ఫ్రీ ఉన్నాడు అడుగు అరవితేజ అక్కడ షూటింగ్ కూర్చుని మాట్లాడుతుంటాను మూవీ అడుగును మనం ఎందుకు అడగాలి సార్ సుమ్మా ఇక్కడ వచ్చిన జాలే మాట్లాడ జాలీగా మాట్లాడి వస్తాను అడుగును అడిగినా ఏంటంటే ఏం లేదు వెన్ గివ్ హిట్ అప్పుడు అడిగిన అది వేరు ఆయన అర్థమైంది సో జస్ట్ మాట్లాడతాను సార్ ఆ మూవీ చూసేది సార్ బాగా చేస్తారు ఈజ్ ద హీరో ఆఫ్ ద డైరెక్టర్ సార్ అలాంటి అలాంటి పర్సన్ దొరకడం చాలా కష్టం కొరియోగ్రాఫర్గా మాత్రమే కొరియోగ్రాఫర్గా ఉండుంటే ఇంకా ఎక్కువ వండర్స్ సృష్టించేవాడిని అనవసరంగా డైరెక్షన్ ఫీల్డ్లోకి వచ్చాను అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మీకు తెలీదు నేను డైరెక్టర్ ఎవరికి కోసం డ్యాన్స్ మాస్టర్ నేను అవును చిన్నప్పటి నుంచి డైరెక్టర్ అన్న నాకు అంబిషన్ హసన్ డైటర్ పంపించారు పంపిస్తారు డాడీ వాళ్ళెంటనే నాకు లో పెట్టేస్తారు పబ్లిక్ కోసం పెట్టేస్తారు షూటింగ్ చూడ కూడా ఇలా టూ త్రీ లో నేను డైరెక్టర్ తో చేశాను హసన్ డైటర్ చేసాను కేఎస్ తో చేశాను ఆ తర్వాత ఇది హాలిడే లో నాకు ఐ మీన్ డైరెక్టర్ దగ్గరే ఉండదు పబ్లిక్ స్టార్ట్ చేయడం அது அர்த்தமேதா போஜினம் நேரே டயட்டு ஒரு சாரி சார் ஹாய் செப்பி எழுதி போத்தர் ஒரு மொய் நீ லெவன்த் அஸ்ட் அப்படியே சூச்சினும் நான் வெரி குட் டான்சர் தரவாத்தான் என் ஃப்ரெண்டு கூப்பிட்டார் டே மச்சா இந்த மாதிரி அப்போ யூனியன் உண்டு அம்மா ஒரு ஒரு ஃபிஃப்டி மெம்பர்ஸ் டான்ஸர் பிடிச்சார் ஒஸ்தவாடு அப்போ யூனியன் மெம்பர்லேருந்து எவரோ அப்போது அது என்ன கமலக்கண்ணன்னா ஏதோ ஒரு படம் பாலகிருஷ்ணன் இது பாட புரியாது அப்பட் மெம்பர்ஸ் டான்ஸ் மூவ்மெண்ட் பேக்ல நின்று வச்சுருச்சா அப்படி அக்கா ஹாஸ்பிட்டல் హండ్రెడ్ రూపీస్ తీసుకుని వస్తున్నాను అయ్యో నేను ఆక్సిడెన్లో చావకూడదు ఈ హండ్రెడ్ రూపీస్ చూపించాలి హండ్రెడ్ రూపీస్ ఫైవ్ రూపీసే పెడతారు ఆక్సిడెన్లో ఏదో లారీ ఉంది దీంతో చెతుపోతున్నావు అడిచిన బయత్లో వాకింగ్లే అలా వచ్చి వచ్చి అమ్మ దగ్గర లెగ్లా ఆశీర్వాదం అప్ప థింక్ చేసాను సరే చదువు రాలేదు సరే డ్యాన్స్కి వెళ్ళిపోలా అంటే డాన్స్కి వచ్చాను సరే డాన్స్ ఎంచి కొట్టేసిన తర్వాత డైట్ రావాలా అది ప్లాన్ నాకు అరే డాన్స్ రాకపోతే నా అసలు డైరెక్టర్ వాళ్ళ దగ్గర డిస్కస్ వాళ్ళు చేసుకుని నీకు లారెన్స్ నేను చేసి చూసామని డైరెక్టర్ అన్నాడు మీకు వర్తపడే నా టీంతో సెట్ చేసి ఆల్రెడీ ఇదే ఒక టీం సెట్ చేస్తాను టాప్లో ఉన్నప్పుడే ఈ టీము ఒక టైం లారెన్స్ చెప్పాకపోతే అమరావతి డైరెక్ట్ చేస్తున్నారు దాని డిస్కషన్ డైరెక్టర్ అని చెప్పి నేను ఒక హీరోకి చెప్పడానికి ఫైవ్ ఇయర్స్ అయింది ఈజీ అని చెప్పి వాడు కాన్ఫిడెంట్ లేదు వాడు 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 డిఫరెంట్ నా వాడు డిఫరెంట్ அடி செடே டயரக்ட்ரு பண்ணு பிரபுமே டயரெக்டாடு அய்யோ அடி ஃப்ளாப் இச்சா மனிக்கு எது ஏன் ஹிட்டுச்சார் சூப்பர் அப்படி இங்க ஆகக்கூடது அப்பிதான் நான் டயரக்டர் இது பண்ண ஏன்னா நான் இது சாட்டிஸ்ஃபைட் பர்சன் எப்பயும் செர்ட் ஹிட்டு இத்தேன்ன்றது நான் லைஃபில் அது ஒரு பெரிய ஹாப்பினஸ் நீ நம்பரு பென்டல் செப்பாரு ஸ்கிரீன் ஏசி கேமரா இருக்குல்ல அது எங்கள் அப்பா ஷூட்டிங்கில் ஷூட்டிங் எடுத்தா అదే మాది ఏదో అదే పేపర్తో చేసి కెమెరా చేసి మెట్రీల్ అని చేస్తూనే ఉంటా ఆ డైరెక్షన్ క్రియేటివ్ జాబ్ అది చేయాలి నేను అంబిషన్ అది నేను అయింది బట్ నెంబర్ వన్ డ్యాన్స్ మాస్టర్ నెంబర్ వన్ కదా డైరెక్టర్ నెంబర్ వన్ ఒక చిన్న ఫైవ్ మరి ఇప్పుడు మీరు మీరు ఇందాక అన్న ఈ విషయంలోనే లైక్ తమిళ్లోని సక్సెస్ ఫెయిల్ ఏమి చూడరు లైక్ హిట్ ఆఫ్ లాప్ అనేది చూడరు కదా మరి తమిళ్లోని డైరెక్టర్గా ఎందుకు ట్రై చేయలేదు నేనా సార్ ఒక విషయం ఉంది నా తమిళని ట్రై చేసినా నా కొత్తవాడు సార్ నా నా ఏజీలో మళ్ళీ ఎల్కేజీ ఎలా చేస్తా సార్ కథ అక్కడ ఒక మూవీ చేసేది సార్ కామెడీ చెప్తావుడు రణం మూవీ డైరెక్షన్ చేస్తున్నా దే మాది నేను రణం టైంలో టెంపుల్ గొండు కొడుతున్నా హాస్పిటల్ సారీ తిరుపతిలో திகின் ிா ஹிட்டு ஓகே ஃபோன் மேல ஃபோன் சிவாஜி ஃபஸ்ட் ஃபோன் வினய் செகண்ட் ஃபோன் அதான் வினய் கிருஷ்ணா நான் ஃபோன் செயசு மாரேசி எல்லாம் ஃபோன் சாமா ஃபோன் ஃபுல்லாக எஞ்சாய் ஃபுல்லாக சரி தேட்டர் சூடலாம் அப்படின்னா பாபுராவ் சார் ஏ ஷாட்லாம் திட்டாரோ அதில் க்ளாத்ஸ் அர்த்தம எக்க ஒரு சைக்கோ ஆகி போத்தோ எக்கட ஒருத்தர் கேரக்டர் மாரி போத்துனா మనం గొడవ చేసి చేసిన సీన్ సీన్ల అది ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు ఇది వద్దు నేను చెప్తున్నా విను వద్దు వద్దు పెట్టాలి పెట్టినప్పుడు సీన్ ఎంజాయ్ చేసినప్పుడు ఇలా ఉన్నవాడు ఎలా ఉంటుంది మీకు అర్థమైంది అర్థమైంది క్యారెక్టరేషన్ ఇంకా మారుతుంది అంటే కన్ను కట్టకలేదు నేను ద టెన్ డేస్ ఫైట్ ఎంత డబ్బు ఉందో నాకు ఇస్తాను అని చెప్పి ఎందుకని నేను డబ్బు ఉన్నవాడు డాన్స్ మాస్టర్ ఇదే కొత్త వాళ్ళ రేజ్ ఏంటి నేను అది మట్టు బాడనే ఇస్తాను అని చెప్పి ఫైట్ చేస్తాను ఆ ఫైట్ చేసిన వాళ్ళు అవుతున్నారు వీళ్ళు బెటగారం అందరూ సర్కే ఎవరు కత్తి చేస్తారు నా అమ్మ మాట సార్ నా నా మాస్టర్ ఫైట్ నా బ్రదర్